హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక విషయం చెప్పబోతున్నాను. అదే చాలామంది జాబ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారి కోసమే ఈ జాబ్ వేకెన్సీ గురించి చెప్పబోతున్నాను. అదేనండి, పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి మనకు జీడిఎస్ పోస్టుల కోసం వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అది ఎప్పుడు రిలీజ్ అయ్యింది అని అంటే ఇరవై ఎనిమిదో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఆరులో రీసెంట్గానే రిలీజ్ అయ్యి ఉన్నది. ఇది ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే చాలు, ఎగ్జామ్ రాయ అవసరం లేదు. అలాగే ఇక్కడ కంప్లీట్ డీటెయిల్స్ కోసం ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇది Indian post G D S requirement. G D S అంటే గ్రామీణ డాక్ సేవక్ అనమాట. రూరల్ ఏరియాస్లలో పోస్ట్ ఆఫీస్ సర్వీసెస్ని మేనేజ్ చేయడానికి ఈ జాబ్స్ ఇస్తారు. ముఖ్యంగా ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే ఏపీలో మాత్రం మనకు వెయ్యిన్ని అరవై పోస్టులు మాత్రం ఉన్నాయి. డిస్ట్రిక్ట్ వైజ్గా డివైడ్ చేసి పోస్టులు అయితే ఇస్తారు. మీ డిస్ట్రిక్ట్లో కూడా వేకెన్సీస్ ఉంటే మీకు కూడా ఖచ్చితంగా జాబ్ వచ్చే ఛాన్స్ ఉన్నది. అట్లాగే దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదు. ఓన్లీ టెన్త్ క్లాస్ మెరిట్ని బేస్ చేసుకొని మాత్రమే మనకు ఈ జాబ్ ఇస్తారనమాట. ఇక్కడ ఈ వీడియో ఈ విషయానికి వస్తే మనం ఈ వీడియోలో ఈ జాబ్కి ఎప్పుడు అప్లై చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఇంకా శాలరీ ఎలా ఉండబోతుంది, అలాగే ఏజ్ లిమిట్ ఏమన్నా ఉన్నదా, రిలాక్సేషన్ ఏమన్నా ఉన్నదా, ఎలా అప్లై చేయాలనే విషయాలన్నీ ఈ వీడియోలో మనం చూద్దాం. ముఖ్యంగా మనం దీన్ని రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అని అంటే దానికి డేట్ వచ్చి లాస్ట్ డేట్ వచ్చి ఫోర్టీన్త్ ఫిబ్రవరి అండి, ఈ ఇయరే ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే. అలాగే మనము ఆన్లైన్ ఫీజు పేమెంట్ ఎలా సబ్మిట్ చేయాలి, దాంట్లో ఏమైనా తేడాలు ఉన్నాయా అని అంటే ఈ ఫీజు పే చేయడానికి కూడా సిక్స్టీన్త్ ఫిబ్రవరి వరకు మనకు టైం ఉన్నది. అట్లాగే ఇక్కడ కొన్ని రిజిస్ట్రేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటి కరెక్షన్ కోసం కూడా వీళ్ళు మనకు ఎడిట్ ఆప్షన్ ఇచ్చున్నారు. అది ఎప్పుడు అంటే లాస్ట్ వచ్చి నైన్టీన్త్ ఫిబ్రవరిలో వరకు చేసుకోవచ్చు. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కానీ దాన్ని కరెక్షన్ మనం చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ ఫీజు పేమెంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనం చేసుకోవచ్చు అనమాట. అట్లాగే ఇక్కడ ఏమేం కండిషన్స్ ఉంటాయి, దీనికి ఏమేం కావాలి, దీనికి ఏమన్నా ఎగ్జామ్స్ పాస్ అవ్వాలా ఎట్లాగా అంటే అస్సలు పాస్ అవ్వాల్సిన అవసరమే లేదు. మనం టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉంటే చాలు. అట్లాగే ఇక్కడ ఏమేం కేటగిరీ వైజ్ మనకు రిక్వైర్మెంట్ ఇచ్చున్నారంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కోసం అని చెప్పేసి ఒకటి, అట్లాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ పొజిషన్కి ఒకటి, అట్లాగే గ్రా డాక్ సేవక్ దానికోసం మూడు పోస్టుల కోసం వేకెన్సీ ఉన్నాయని చెప్పి ఇక్కడ చెప్పున్నారు. అలాగే ఇక్కడ మనము పే స్కేల్ కూడా చూడొచ్చు. బీపీఎం అంటే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి వచ్చి పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల వరకు పే స్కేల్ ఉంటుంది. అలాగే డాక్ సేవక్ కానీ అలాగే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి అయితేనా పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు పే స్కేల్ అయితే ఉంటుంది. అలాగే ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఏ ఏ ఏజ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని అంటే, మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి మ్యాక్సిమం నలభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉంటే చాలు. అట్లాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అట్లా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఏదైనా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదని. చూడండి, తక్కువలో తక్కువ ఓబీసీ వాళ్ళ నుంచి త్రీ ఇయర్స్ నుంచి అలాగే ఎక్కువగా ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మనకు ఏజ్ రిలాక్సేషన్ ఉన్నది. దీన్ని మీరు ఖచ్చితంగా చూసుకొని అప్లై చేయండి. అట్లాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏం కావాలి అని అంటే, వాళ్ళు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉంటే చాలు. డిగ్రీ, ఇంటర్ లాంటివి క్వాలిఫికేషన్ అస్సలు అవసరమే లేదు. టెన్త్ క్లాస్ ఎలా పాస్ అయ్యి ఉండాలి అంటే, ఆ సబ్జెక్ట్స్లో కూడా మ్యాథమెటిక్స్ అలాగే ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉండి తీరాలి. వాటిలో ఉండే పర్సంటేజ్ని కూడా వీళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటారు. అలాగే మనకు తెలుగు రాయడం కానీ, చదవడం కానీ, అలాగే లోకల్ లాంగ్వేజెస్ కానీ తెలిసి ఖచ్చితంగా ఉండాలి. కంప్యూటర్ కొంచెం తెలిసి ఉండాలి. అలాగే సైక్లింగ్ చేసేది ఏదైనా తెలిసి ఉండాలి. మనము లోకల్ లాంగ్వేజెస్లో ఎలా మాట్లాడుకోగలగాలి, అలాగే ఎలా వాళ్ళని మేనేజ్ చేయగలగాలి అన్న విషయాలు కూడా మనకు తెలిసి ఉండాలి. మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి మ్యాక్సిమం ఫార్టీ ఇయర్స్ వరకు ఎవరైనా సరే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉంటే చాలు. ఎటువంటి ఎగ్జామ్ రాయాల్సిన అవసరమే లేదు, సరేనా? అట్లాగే ఎలా అప్లై చేయాలి అని అనుకుంటే, మనకు గవర్నమెంట్ వెబ్సైట్ ఉంది కదా అఫీషియల్ది, Indian post dot gov dot in G D S online engagement అనే ఆ వెబ్సైట్కి వెళ్ళేసి అక్కడ మనము అప్లికేషన్ చేయాలి. అసలు ఆఫ్లైన్ అప్లికేషన్ అసలు లేనే లేదు. ఇది ఆన్లైన్ ప్రాసెస్ మాత్రమే. ఇప్పుడు సెలక్షన్ కూడా మెరిట్ని బేస్ చేసుకొని ఉంటుంది. అంటే టెన్త్ క్లాస్ మార్క్స్ ఉంటాయి కదా, ఆ మార్క్స్ని పాయింట్స్గా కన్వర్ట్ చేసేసి మనకు మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు, A one A two grades ఉన్నాయి. అలాగే పాయింట్స్ కూడా ఇచ్చున్నారు. వీటిని బేస్ చేసుకొని మనకు మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారనమాట. ఈ మెరిట్ లిస్ట్ కూడా మెరిట్ వచ్చిన క్యాండిడేట్స్కి మనము పోస్ట్లో కానీ లేదా ఫోన్కి కానీ మెసేజ్ వస్తుంది. అప్లికేషన్ చేస్తాం కదా, అప్పుడు మనకు టెన్త్ క్లాస్ మార్క్స్ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. మనం ఎక్కడ చదువుకున్నాము, ఎన్నెన్ని మార్క్స్ వచ్చాయి, ఏ సబ్జెక్ట్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ అంటే అలాంటివన్నీ అడుగుతారు మనం అప్లై చేసేటప్పుడు. మీరు కూడా ఖచ్చితంగా టెన్త్ క్లాస్ పాస్ అయ్యింటే చాలు. మాకు మాకు ఎలాంటి ఎగ్జామ్ లేకుండా జాబ్ ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు ఈ ఇండియన్ పోస్ట్ ఆఫీస్ జాబ్స్కి అయితే ఖచ్చితంగా అప్లై చేయండి.